Hi friends, Om Sairam. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ, నా ముందున్న ఆ బంగారాన్ని తాకు, నీ బంగారాన్ని సొంతం చేస్తాను, ఈ 45 లక్షల బంగారాన్ని నీకు అందజేస్తాను తల్లి అని చెప్పే బాబాగారు మనకు అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏమిటి? మన సాయినాథుని మాటలను వినబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి, ఎందుకు ఈ బంగారు పాత్రను తాకమన్నారనేది విందామా? బిడ్డ, నువ్వు జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడ్డావు. బాబా, నాకు నా అప్పులతో నేను సతమతం అయిపోతున్నాను, నా అప్పుల బాధ నాకు తొలగించి నాకు కూడా బంగారం కొనే అదృష్టం, అలాగే చేతి నిండా డబ్బు చూసే అదృష్టం నాకు కలిగించు అని చెప్పి నా దగ్గర ఎన్నో రోజుల నుంచి మొరపెట్టుకున్నావు కదా బిడ్డ. నీకు కావాల్సింది తప్పకుండా నేను ఇవ్వకుండా ఉంటానా? నువ్వు పడ్డ కష్టాలు నేను చూడకుండా ఉన్నానా? కానీ నీకు ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఇవ్వాలి అనేది కాలం నిర్ణయించేసి ఉంటుంది. ఆ వచ్చే వరకు నువ్వు ఓపిక పట్టక తప్పదు. ఎన్నో రోజులు నా సాయి నాకు చేస్తాడు, నా బాబా నాకు అన్నీ అందిస్తాడు, నాకు కూడా తులం బంగారం కొని అదృష్టం కలిగిస్తాడని చెప్పి ఎన్నో రోజులుగా నాపైన నమ్మకంతో ఎదురు చూసావు. కొన్ని కొన్ని రోజులు ఎదురు చూడు, తప్పకుండా నీకు దోసి నిండా బంగారాన్ని నింపుతాను తల్లి. నీకున్న అప్పులన్నీ తీరిపోయి నీ చేతిలో లక్షలు నిల్వ ఉండేలాగా, లక్షలు నీకు చేర్చి పెట్టేలాగా చేస్తాను. ఇందులో ఎలాంటి సందేహం లేదు. నీకు అనిపిస్తూ ఉంటుంది కదా, ఎన్నోసార్లు నాతో కూడా చెప్పుకున్నావు కదా, బాబా నాకు అప్పుల బాధ వలన మనసు సరిలేక ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు అందుకు కూడా ఖర్చు అయ్యే డబ్బును కూడా ఏదో విధానంగా నువ్వే సర్దుబాటు చేశావు. నీ దయ లేకుండా నాకు ఇదంతా ఉండదు. ఎన్నో జన్మల పుణ్యమో నువ్వు నాకు దొరికావు. నీ అనుగ్రహంతో నేను ఎన్ని కష్టాలు పడ్డా వాటిని బయటపడేసి ధైర్యంగా బయటపడ్డాను. ఇదంతా నీ కృపేనయ్యా అని చెప్పి నా దగ్గర ఎన్నోసార్లు ధన్యవాదాలు చెప్పుకున్నావు. ఈ భక్తి, నమ్మకం, ఈ యొక్క ఇష్టమే నాకు నీ మీద మరింత అభిమానాన్ని కలిగింది బిడ్డ. నా బిడ్డని ఎప్పుడు కూడా నేను కాపాడాలని ఒక ఆతృత నాలో ఉంది. నా తల్లి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, నన్నే నమ్ముకున్న నా బిడ్డ ఎప్పుడు కూడా కష్టపడకూడదు అని నేను ఎప్పుడు ఆరాటపడుతూ ఉంటాను, అనుకుంటూ ఉంటాను. ప్రతిసారి నీ వైపు చూస్తూ నీ తల్లి ఈ నీ వైపు చూస్తున్నది ఎవరనుకుంటున్నావు తల్లి? నువ్వు పడుతున్న బాధనంతా కూడా భరించేది సాయి అని గుర్తుపెట్టుకో. ఇక ఆర్థిక ఇబ్బందుల వల్లనే ఎంతో నలిగిపోతున్నావు. నువ్వు నీ కుటుంబ సభ్యులతో ఎంతో కష్టపడుతున్నావని నాకు అర్థమవుతుంది. కానీ వీటినంతా కూడా శాశ్వతంగా నీకు ఈ బాధల్ని ఉంచని సమస్యలు ఎప్పుడు నీకు నిరంతరం కావు తల్లి. త్వరలో నీకు కోటీశ్వరి యోగం ఉంది. ఒంటి నిండా బంగారం ధరించే యోగం లభిస్తుంది. అప్పులన్నీ తీరిపోయి నీకు ఇంకా చేతిలో డబ్బు ఉండి సంతోషంగా నాకు ఇంకా ఏమీ దిగులు లేదు అన్నంత ఆనందంతో తృప్తి మనశ్శాంతి నీకు అందిస్తాను బిడ్డ. బాబా, నేను ఇంత ధన నష్టానికి కారణం నమ్మి మోసపోవడమే. నేను ఇతరుల మీద నమ్మకాన్ని కోల్పోయాను. ఆ నమ్మకమే నాకు శాపంగా మారింది. ఆ శాపాన్ని తిరిగి తీర్చుకోలేనంత బాధని అనుభవిస్తున్నాను. ఒకరిని నమ్మి ఇంతగా మోసపోయి ఎన్నో కష్టాలు పడ్డాను. తన కష్టాలతో ఎంతో అవస్థపడ్డాను. వీటి నుంచి బయటపడడానికి నాకున్న ధైర్యం, బలం అంతా నువ్వే. ఇవన్నీ బయటపడడానికి, ఈ సమస్యలను తట్టుకోవడానికి ముందుగా మనోబలం ఎంతో అవసరం. ఆ మనోబలం నువ్వు ప్రసాదించిందే బాబా. ఆ మనోబలాన్ని నువ్వు ప్రసాదించబట్టే ఇప్పుడు నేను నీ ముందు ఒక మనిషిగా నిలబడ్డాను. లేకపోతే కుంగిపోయి ఏమీ చేయలేక పిచ్చిదాన్ని అయిపోయేవాడిని. అవును బాబా, అంతా నీదయే అని నా దగ్గర ఎన్నోసార్లు నీ యొక్క కృతజ్ఞత భావం తెలిపావు తల్లి. ఇదంతా నీ మంచితనం. నీ యొక్క మంచితనాన్ని ఇతరులు ఆసరాగా చేసుకొని నిన్ను మోసం చేసి నిన్ను దెబ్బ కొట్టినంత మాత్రాన నిన్ను కుంగదీశాను అనుకుంటున్నావా బిడ్డ? ఎప్పుడు అలా కాదు. మళ్ళీ ఎప్పుడు మోసగించి ఆనందంగా ఉండవచ్చు. కానీ వాళ్ళకు కాలం సరిగ్గా సమాధానం చెబుతుంది. ఆ సమాధానం చెప్పే కాలం అతి త్వరలోనే వచ్చేసింది. ఈ సాయిక నిన్ను కాపాడడానికి ఎప్పుడు కూడా వాళ్ళకు ఎవ్వరు కూడా ఉన్నారు చెప్పు. వాళ్ళు నిన్ను మోసగించారంటే దానికి కారణం నువ్వు తెలుసుకోవాల్సింది. ఎవరిని ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మకూడదు అని తెలుసుకోవాలి. ఇలాంటి అనుభవాలు నిన్ను జాగ్రత్త పడేలాగా, జీవితంలో మరింత ముందుకెళ్ళేలాగా చేస్తాయి. ఎవరిని నమ్మాలి, నమ్మకూడదు, ఎవరిని ఎలాంటి వారిని తెలుసుకునే విధానంగా ఈ కాలం నిన్ను మరుస్తుంది. నీ అంత స్వచ్ఛంగా అందంగా ఉంటారని అనుకోవద్దు తల్లి. నువ్వు ధర్మంగా న్యాయంగా ఉండాలి. అందరితో మంచిగా ఉండి అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటావు. కానీ అందరి మనస్తత్వం అలా ఉంటుందా చెప్పు? నీ యొక్క మనస్తత్వాన్ని ఎప్పుడూ మార్చుకోవద్దు. ఎందువల్ల అంటే నీ యొక్క గుణం వల్ల, మనస్తత్వం వలన నీకు మరింత దగ్గరయ్యాను నేను. ఈ విషయం ఎప్పుడు మర్చిపోవద్దు. ప్రతి విషయంలోనూ ధర్మంగా న్యాయంగా ఉండు. మొట్టమొదట నీ మనసుకి న్యాయంగా అనిపించింది మాత్రమే చెయ్యి. ఇతరులకి నీవి నిజాయితీ గురించి తెలియజేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఎప్పుడు చేయాల్సినని. ఎందువల్ల అంటే ఏది వేలెత్తి చూపే వాళ్ళు వేలెత్తి చూపిస్తూనే ఉంటారు. మంచి చేసే వాళ్ళు మంచి చేస్తూనే ఉంటారు. ఆ మంచితనం నీ దగ్గర ఉంది. వాళ్ళకి నీ దగ్గర నిజాయితీ గురించి నీకు నిరూపించుకుంటూ పోతుంటే నీకు కాలయాపన తప్ప ఏమీ ఉండదు. తప్పకుండా నువ్వు పాటించు.
ఇతరులు నిరూపించుకోవాలో అదే విధంగా నీ యొక్క కష్టాలని ఇతరులతో పంచుకోవాలని అనుకోవద్దు. ఎందుకోసమంటే ఇతరులకు నీ దగ్గర కష్టాలు పంచుకున్నప్పుడు నీ ముందు జాలీగా నటించిన తర్వాత నీ వెనకాల ఏదైనా చేస్తారు, నిన్ను అవమానించేలాగా మాట్లాడతారు. అలాగే కొన్ని సందర్భాల్లో సూటిపోటి మాటలతో నీ యొక్క మనసు గాయపరుస్తారు. కానీ నా బాధని ఎవరితో చెప్పుకోను, నా మనసు బాగా బాధ తగ్గేదేలా బాబా అంటున్నావు కదా, నీకు ఈ సాయి ఉండగా దిగులెందుకు చెప్పు. ప్రతి ఒక్క విషయం నాతో పంచుకో, నేను వింటాను బిడ్డ. చెవి పెట్టి నేను విని ఆలకించి నీ బాధను తీర్చే మార్గం నేను చూపుతాను. నీకు మనసు నిండా ఆనందం నింపేలాగా ఏదో ఒక పనిని నేను చేస్తాను. నీ సమస్యలన్నింటినీ గట్టెక్కించడానికి నీకు మంచి మార్గం చూపుతాను. ఈ సాయిని నమ్ముకున్నప్పుడు నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఎన్ని రోజులు నమ్మకంగానే ఉన్నావు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకెందుకు ఇన్ని కష్టాలు బాబా అని. కానీ అలాంటప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఏమిటి అంటే కష్టాలనేటివి తట్టుకునే వారికి మాత్రమే వస్తాయి. ఆ కష్టాల వలన అనుభవంతో ఇలా ఉండకూడదని నిర్ణయించుకుని జీవితంలో అందనంత పైకి ఎత్తుకు ఎదగగలుగుతావు. అందువల్లే నువ్వు నీ కష్టం తట్టుకునే సామర్థ్యం కలవాడు తప్పే వీటిని నిన్ను పరీక్షించడానికి కాలం ఇస్తుందని చెప్పి నమ్ము. నిన్ను కృంగతీయడానికో లేకపోతే అలాగే నిరుత్సాహపరచడానికి కాదు. నువ్వు నిరుత్సాహపడిన ప్రతిసారి లేపడానికి సాయి పక్కనే ఉంటాడని గుర్తుపెట్టుకో. ఇక మొత్తానికి నీ దగ్గర ఉన్న అతి మొత్తం డబ్బు కష్టం మొత్తం కూడా తీరిపోతుంది. నీవు కోరుకున్నట్టే నీ ఇంట్లో బంగారం ధనం నిండుగా ఉంటుంది. ఇక ఎలాంటి కొరత అనేది నీకు రానివ్వను. ఇప్పుడు ఏదైతే నీవు పేదరికాన్ని అనుభవిస్తున్నావో అదే విధంగా ఏదైతే నువ్వు కష్టాలని అప్పుల బాధతో సతమతం అవుతున్నాయో అవన్నీ కూడా పటాపంచలైపోయి వాటి గురించి నీకు విముక్తి కలిగి ఆనందం మాత్రం నీకు శాశ్వతమవుతుంది. ఇదే అతి త్వరలో జరగబోతుంది. నీ కళ్ళారా నువ్వే ఆశ్చర్యంతో నమ్మలేని పరిస్థితికి వస్తావు. అప్పుడు ధన్యవాదాలు బాబా అని కంటి నిండా ఆనందపు కన్నీరుతో నా వైపు చూస్తావు. ఆ చూపు కోసం నేను ఎదురు చూస్తుంటాను తల్లి. నీకు ఇక అంతా శుభ గడియలు రానున్నాయి. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి.